శ్రీమాత్రే నమః. BRAHMA VAAKKU YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. మనిషి ఆశాజీవి. మరి మనిషికి ఆశ ఉండాలా ఉండకూడదా? మనలో కలిగే కోరికలకు మూలము ఆశ అయితే ఆశ కలగడానికి కారణము మనసే. ఎంత సంపాదించినా మనిషికి సంతోషం కలుగుతుందా? కలుగనే కలగదు. నోరులేని పశువులు కూడా దొరికిన గడ్డిని తిని తృప్తి పడతాయి. కానీ మనిషిలో ఎక్కడుంది? ఏ వ్యక్తిని అడిగినా ఏదో అశాంతితో మానసిక ఆందోళనలో ఉన్నట్టు చెబుతాడు. ప్రతివారు పరుగు పందెంలో ఉన్నట్లే భావన. ఎందుకీ దుస్థితి? కారణం ఆలోచిస్తే దానికి ప్రధాన కారణము ఆశే. ఆశ నదిలా సాగే ప్రవాహం. భాగవతంలో వామనుడు బలిచక్రవర్తిని మూడడుగుల నేలడుగుతాడు. అప్పుడు బలిచక్రవర్తి అంటాడు, ఆశాపాశము నిడివి. ఆశ అనే తాడు చాలా పొడుగ్గా ఉంటుంది, నీవేమిటి ఇంత గొప్ప చక్రవర్తి దగ్గరికి వచ్చి ధన కనక వస్తు వాహనాలు అడగకుండా కేవలం మూడడుగుల నేల అడుగుతావేమిటి అంటాడు. ఆశ అనేది చాలా పొడవైనటువంటిది. ఎంత ఇచ్చినా ఆశ తీరదు. అలాంటి నీవు ఇంత చిన్న కోరిక కోరుతావేమని అడుగుతాడు. వచ్చినటువంటి మహానుభావుడు మహావిష్ణువు వామనుడుగా వచ్చేసి బలిచక్రవర్తిని అంతం చేయడానికి వచ్చాడన్న విషయం ఆయనకు తెలియదు. ఆశ అనేది మనిషిని సంతోషం లేకుండా చేస్తుంది. అందుకే ఆశ వల్ల ప్రాణాలు కోల్పోయే పరిస్థితి వస్తుందని చాలామంది మహానుభావులు చెప్పారు. అందులో నీళ్ళలోని చేప నెరి మాంసమాసకు గాలమందు చిక్కి కూలినట్లు ఆశ బుట్టి మనుజుడా రీతి చెడిపోవు విశ్వదాభిరామ వినురవేమ. వేమన గారు అన్నారు, నీళ్ళలో ఉన్నటువంటి చేప గాలానికి నెర్రెని గుచ్చి నీళ్ళలో వేయడం వల్ల ఆ నెరిమాంసానికి ఆశపడి చేప గాలంలో చిక్కుతుంది, తన ప్రాణాలను కోల్పోతుంది. మనిషి కూడా నెరిమాంసమున్న గాలము లాంటి ఆశకు నిర్విరామంగా ప్రయత్నం చేసి చివరికి అంతమవుతున్నాడు. అలాగే పదకవితా పితామహుడు అన్నమయ్య గారు ఆశ పెనుభూతమన్నాడు. ఆశకు కోరికకు ఆలంబన మనసే అన్నాడు. మనసు లయమైతే గాని ఆశలు కోరికలు అంతం కానేరవంటాడాయన. ప్రతివారిని మనసు సుఖాల వైపు లాగుతూ ఉంటుంది. మాయ వల్లే ఇవన్నీ కలుగుతున్నాయి. కాబట్టి మనిషికి ఇబ్బంది పెట్టేవన్నీ ఇవే. ఆశలు కోరికలు మనసు అరిషడ్ వర్గాల ప్రేరకాలు. మరి ఆశ ఎప్పుడు కలుగుతుంది?
మనిషికి పుట్టుకతోనే స్వతసిద్ధంగా రావడం వల్ల ఊరు ఊగము తిప్పుతూ దీనస్థితికి తీసుకొస్తుందంటారు అన్నమయ్య గారు. పుట్టగా బుట్టిన నా భోగ పుటాస పట్టి ఏమి గట్టుకొంటి బతుకల యాస, ఊరు దిప్పినట్టి యాస ఉగము దిప్పిన యాస, చేరవచ్చి దైన్య మందిన యాస, పుట్టగా పుట్టిన నా భోగ పుటాస వటి ఏమి గట్టుకొంటి బతుకల యాస, భారపెట్టి దేహమెల్లా బడలించిన యాస, పరమం మేచితి వింత బతుకవో యాస, నాలుక రుచుల యాస నా తులక కలయాస, కలకాసుకైన బొంకు గరపే యాస, ఒలి పుణ్యతపమెల్ల ఉర్ల కమ్మించునాస, పాలుమాలించితివింక బతుకవో యాస, పుట్టగా పుట్టిన నా భోగ పుటాస పట్టి ఏమి గట్టుకొంటి బతుకలో యాస అంటారు అన్నమయ్య గారు. అన్నమయ్య గడించిన అనుభవము జ్ఞానంగా పరిణితి చెందింది. చిన్న పెద్ద తేడా లేకుండా అందరికీ అందుబాటులోకి వచ్చింది. మనిషికి ఆశా కోరిక అవసరమైనప్పటికీ అపాయకరమైనవే, వాటితో జాగ్రత్తగా మసలుకోవాలంటారు. లేకపోతే ప్రమాదము తప్పదని హెచ్చరించారు. మనసు మనకు అనుకూలంగా ఉన్నట్టే ఉండి అవకాశము చిక్కినప్పుడల్లా పెడదారి పడుతుంది, ప్రమాదంలోకి నెడుతుంది. సుఖాలు మీసాల మీది తేనె లాంటివే, ఇవి ఊరిస్తూనే ఉంటాయి. ఆశలు అతి దుఃఖానికి కారణమని, మనిషి బతుకున్నంతకాలం అతని మనసు ఆశలను విడిచిపెట్టదని మనుషులందరూ తెలుసుకోవాలంటారు. మనసులో కలిగే కోరికలకు కారణము ఆశ అయితే, ఆశ కలగడానికి మనసే కారణము కదా. ఎంత సంపాదించినా మనకు సంతోషం కలుగుతుందా? కలగనే కలగదు. నోరు లేని పశువు కూడా దొరికిన గడ్డితో తృప్తి పడుతుంది. మరి మనిషి ఎందుకు తృప్తి పడటం లేదు అని మహానుభావుల యొక్క ప్రశ్న. సంపద ఉంటే మనిషికి అజ్ఞానం కలుగుతుందని, లోభగుణం పెరగడం వల్ల ధన సంపాదనేచ్ఛతో సుఖ సంతోషాలు లేని జీవితాన్ని గడుపుతున్నాడన్న విషయము తెలుసుకోవాలంటారు. సంపద వల్ల సుఖం కంటే దుఃఖమే కలుగుతుందని, అన్ని వైపులా భయాన్నే చేకూరుస్తుందని, నిందలు కలుగుతాయని, ధైర్యాన్ని కోల్పోయినటువంటి నీరసమైన సుఖం అంటారు అన్నమయ్య గారు. సక్రమ మార్గంలో కలుగని సుఖము కన్నా అసలు సుఖము కలగకపోవడమే మంచిదంటారు అన్నమయ్య గారు. కాబట్టి మనిషి ఆశాజీవి. మనిషికి ఆశ ఉండాలి, కానీ ఆశకు అద్దుండాలి. నీళ్ళలో తిరిగే చేపకు మాంసం దొరకదా? గాలానికి ఉన్నటువంటి నిరిమాంసానికి ఆశపడి ప్రాణాలు కోల్పోతుంది. మనిషికి సంపాదన అవసరమే, కానీ తనకు సరిపోయే సంపాదన వచ్చిన తర్వాత కూడా ఇంకా సంపాదన కావాలనే ఆశతో సుఖం లేని జీవితాన్ని గడుపుతున్నాడు. ప్రతి మనిషి తన యొక్క శక్తి సామర్థ్యాలకు మించి ఆశలు కోరుకోకూడదు. అలా కోరుకున్నట్టయితే చేపకు పట్టిన గతే పడుతుంది. మనం అనుకుంటాము కోటాను కోట్లున్నాయి, ఆయన ఎంతో సుఖపడుతున్నాడు అని. మనము తినే ఉప్పు కారాలతో కూడినటువంటి రుచికరమైన భోజనము వారు తిననే తినరు. తింటే ఏ రోగం వస్తుందో, ఎప్పుడు పోతాడో అనే భయం. మరి ఎందుకు ఆ సంపద? ఇంకా సంపాదించాలనే ఆశ ఎందుకు? అందుకే మన శక్తి సామర్థ్యాలకు సరిపోయినటువంటి ఆశతో జీవించి రుచికరమైన ఆహారాన్ని సుష్టుగా భుజిస్తూ ఆరోగ్యంగా జీవించాలంటే ఆశకు అద్దుండాలని తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.